Hi friends, good morning to all. ఇగో చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసిండు వాకింగ్. ఎందుకు బద్దకించాం కానీ ఒక్కోసారి ఏదో పని ఉండి నైట్ లేట్ అయిపోవడం అలా జరగడం వల్ల బద్దకించాం కానీ మామూలుగా అయితే వచ్చేద్దామండి. ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత వాకింగ్కి వచ్చాను. వచ్చిన కొత్త ఫస్ట్లో వాకింగ్కి వచ్చిన కొత్త కొబ్బరికాయలు తెగ దొరికినాయి, రెండు మూడు దొరికి మళ్ళీ ఇవాళ దొరికినాయి ఫ్రెండ్స్. ఇంక రెండు కాయలు చేతిలో ఉన్నాయా, అది ఇంకో కాయ ఇదిగోండి, పచ్చడి చేసుకోవచ్చు. అబ్బాబ్బా కొబ్బరికాయలే కొబ్బరికాయలు. ఇలా పని ఇంకో బోర్ వాటర్ కూడా తీసుకెళ్ళడానికి పిండి అయితే తెచ్చుకున్నామండి. ఇదిగో నారుమడి ఆకుమడి అన్నాం కదా, ఇక వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది పంప్ షెడ్ అనుకుంటా, భలేగా చూడండి శిథిలం అయిపోయింది కానీ డిఫరెంట్గా ఉంది. నైట్ టైం హర్రర్ మూవీస్ తీస్తే భలే ఉంటుంది ఇక్కడ. ఇక ఇక్కడ వంగనారు వంగ మొక్కలు పెట్టారు, వంగ తోట అనమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి, తర్వాత వంగ వంకాయలు కాస్తాయి. ఫ్రెండ్స్ మొన్న ఉపాధి హామీ పథకంలో ఈ పనులన్నీ చేశారు కదా, బోధులు అవి క్లీన్ చేశారు కదా. ఇక కాలు వదిలేస్తారు అనుకున్నాం కదా, చూడండి పుష్కలంగా మంచి ఫూట్గా వచ్చేస్తుంది, ఫుల్గా వాటర్ చూడండి. ఇప్పుడు పొలం అన్నీ పంట పొలాలకి స్టార్ట్ అయినాయి కదా, నీరు చాలా అవసరం. ఈ ఆకుమళ్ళు ఉడుపులు గదిని తేట నీళ్ళు బలి వచ్చేసి చూడండి. అయ్యి బాబోయ్ ఏంటి అరుపులేంటి. ఇక వచ్చామండి ఇక్కడ మామూలుగా ఏదో loan photo అంటండి, బట్టల షాప్ కాబట్టి లోన్ పెట్టుకుందంట, ఫోటో తీయాలని చెప్పి మంచి ఫోన్ చేస్తుంది ఇవిడ. ఓరి అమ్మ ఓరి నాయన, ఇదేంది ఇదే, ఇది నేను చూడలే అసలు. టైల్స్ చాలా డిఫరెంట్గా చేశాడండి నేను. ఈ టైల్స్ ఎలా అతికిచ్చారండి వీటికి చెక్కలుగా. తీస్తున్నాను అవన్నీ అసలు బొండలు కండ్లు ఇవన్నీ ఎక్కడ దొరికినాయి వీళ్ళకే? అసలు వేస్టేజ్ ఏం లేకుండా దొరికినాయి దొరికినట్టు బద్దలు అల్లేసి ఈయన బలి చేసాడండి ఈయన. మీరు చేసింది ఇది అంతనా అండి బ్రహ్మగారు? మీ అబ్బాయిలు చేశారు మీరా? మంచి క్రియేటర్ ఉన్నాడే ఇల్లునా, మంచి చాలా ఎంత బాగుందో చూడండి, చూస్తానికి సూపర్ ఉంది కదా. మళ్ళీ టైల్స్ ఎతికాడు. ఇదిగో ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి, టైల్స్ షాప్లో మనకి డెమో చూపిస్తారు చూడండి, అలా పెట్టేయడు మొత్తం ఏది దొరికితే పెట్టేయడు అంతే. కానీ లుక్ అయితే బాగుందండి, మంచి అందంగా ఉంది కదా. హ్యాట్స్ ఆఫ్ అండి కార్ carpenter గారు, హ్యాట్స్ ఆఫ్. చూడండి సిరి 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 సిరినవ్వులు నవ్వుతున్నాడు ఈయనే అండి, అంతటికి క్రియేటర్ ఈయనే రాజమౌళి గారు. నేను అస్తమాను మా ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్. ఇక ఈరబాబు బెమ్మ అసలు మెయిన్, ఆ దిల్కా దడకన్. ఇక పెసాద్ ఇంకోటి పెసాదు సంబరాల రాంబాబు. అగో తాత సేమ్ చంద్రబాబు నాయుడు వాళ్ళ తమ్ముళ్ళ ఉన్నాడు కదా నేనా.
చూడండి భలే ఉన్నాడా ఆ carpenter అండి బాబా, నెంబర్ వన్ కార్పెంటరా. చెప్తాను. ఇదిగోండి మా అక్కలు వస్తున్నారని చెప్పి chicken chicken కొట్టేస్తున్నారు సడన్గా చెప్పారు. పాప మీ ఆంటీ గారు మనం అంటే చిన్నప్పటి నుంచి తెలుసు నేను. అయితే ఉండి ఇప్పుడే ఫ్రెష్గా కోస్తాను, ఉంది కానీ మాంసం అది వద్దు మంచిది మళ్ళీ కోస్తానని పాపం ఫ్రెష్గా కోసింది ఇప్పుడే. ఇదిగోండి మా చిన్నప్పుడు పుస్తకాలకి అట్లా వేసుకోవడం చాలా ఆనందపడేవాళ్ళు. నాకు అప్పుడు కూడా అట్లా వేయడం రాదు, అట్లా వేసేవాళ్ళు కదండి. మళ్ళీ కాస్ట్ ఎక్కువ అయిపోద్దని పేపర్లు ఉంటాయి కదా, న్యూస్ పేపర్లో, అయ్యి అట్లా వేసేవాళ్ళమండి. అలాంటిది వీళ్ళకి స్కూల్లో ఇంకా మా అక్కల పిల్లలకి భాష్యం స్కూల్లో జాయిన్ చేశారు, వాళ్ళే ఇచ్చారు మొత్తం అట్లన్నీ. ఇంక మా వాళ్ళు చక్కగా ఓ చదివేసుకుంటున్నారు కొత్త పుస్తకాలు కదా, సంతోషం వచ్చేస్తుంది. వాళ్ళతో పేరెంట్స్ చూడండి ఎంత ఆనందంగా ఈ బట్టలు వేసేసుకుంటున్నారు వీళ్ళు. అంతేనండి, బ్యాగులు మనమే మొయ్యాలి, వాళ్ళ పుస్తకాలకు అట్లా మనమే వేయాలి, వాళ్ళ ఫీజులు మనమే కట్టాలి, తప్పుద్దా మరి. మా చిన్నప్పుడు అనుకో ఈ పుస్తకం ఉందా
నీ ఫీజులు నువ్వే కట్టేవాడువా?
కాదు, ఈ ఈ పక్కేమో ఒక సబ్జెక్టు రాసేసి వాళ్ళమండి, మళ్ళీ ఇలా తిరగేసి ఇటు పక్కన ఒక బుక్నే రే టూ ఇన్ వన్ కింద వాడేవాళ్ళమండి. మరి ఏం చేస్తాం, అప్పుడు పరిస్థితులు అలాంటి ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉండి పాపం మా పేరెంట్స్ని అర్థం చేసుకుని మేము ఇలా రాసేవాళ్ళం. ఆ పుస్తకాలు కూడా కంప్లీట్ అయ్యి కాదులేండి,
నీయా?
ఎందుకంటే ఎక్కువ రాస్తే పిల్లలు ఇంకా అయిపోద్దని రాసేవాళ్ళం కదండి. అన్నీ ఒప్పుడు చేసేవాళ్ళం, చదువు కూడా అంత మాత్రంగా ఒప్పుడుగానే వచ్చిందండి. ఈరోజు మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి పెద్ద అరిటాకులో మనం టిఫిన్ చేసాం కదండి, ఈరోజు భోజనం చేస్తున్నాం.
వెయ్యలేవమ్మా వదిలేదా? అవి వేసారు.
అంతకుమించి ఏం లేదండి. అంటే చిన్న చిన్న ఆకులు అనుకో మళ్ళీ అస్తమానం బయటకు పట్టుకెళ్ళాలంటే ఇబ్బంది. ఒకే ఆకు అనుకో ఇద్దరు పట్టుకుని పట్టుకెళ్ళిపోయి బయట ఆడేయచ్చు. బద్దకమండి, గిన్నెలు కడుక్కోలేక అరిటాకులు తిన్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ అయింది. మా అమ్మ స్పెషల్గా వేడివేడిగా వడలండి, vadalu వేసింది మా అమ్మ, బాగున్నాయి. బొబ్బరి వడలండి, సూపర్ ఉంటాయి, టేస్ట్ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు కుమ్ముడే, అందరూ కుమ్ముడే.
ఆడ చూసా, నీ మొక్కలు చూసా, బొక్కల్లో చూసా.
ఫొటోస్ printing పెట్టాము, ల్యాబ్కి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మా అక్కల ఇంటికి వెళ్ళి చిన్న పని ఉంది, అక్కడ నుంచి ల్యాబ్కి వెళ్ళి printing పెట్టాం కదా, ఇది తీసుకుని వచ్చాడు ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇంక వర్క్ ఇదే ఉంది, అంతకు మించి ఏం కనపడతలేదు. ఇక printing అయితే అయిపోయిందండి, ఆల్రెడీ ప్రింట్స్ రెడీగా ఉన్నాయి, మనం వచ్చేటప్పటికి తీసుకుని వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ ఫైనల్గా ఒకసారి మా తమ్ముడికి యాంటీ గ్లేర్ సిస్టమ్ పర్పస్కి స్పెట్స్ కావాలని చెప్పి వచ్చాము ఇద్దరమును. ఓకే సెలెక్ట్ చేసుకున్నాము, రేపు పొద్దుట ఇస్తానన్నాడు సార్. ఓకే ఫ్రెండ్స్ ఇంకా లాస్ట్గా ఏమన్నా ఉంటే రెండు మూడు క్లిప్పులు తీస్తాం, లేదంటే ఇంటికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ ఇంక ఫైనల్గా అయితే sports shop కి వచ్చాము. ఇక కొంచెం బ్లడ్ సర్క్యులేషన్కి ఇది బాగుంటుంది, హ్యాండ్ పవర్ పెరుగుద్ది, ఇది తీసుకుందాం అని చెప్పి. ఫ్రెండ్స్ ఇంక ఫైనల్గా అయితే sports shop కి వచ్చాము. ఇక కొంచెం బ్లడ్ సర్క్యులేషన్కి ఇది బాగుంటుంది, హ్యాండ్ పవర్ పెరుగుద్ది, ఇది తీసుకుందాం అని చెప్పి వచ్చాం. ఓకే ఈరోజు వీడియో అయితే ఇది, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends. కొంచెం ఓకే ఈరోజు వీడియో అయితే ఇది, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.